హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నువ్వులతోటి 2 రకాల రెసిపీస్ని చూపిస్తానండి. రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నువ్వులు ఈ సీజన్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తాయండి. ముందుగా బెండకాయ నువ్వుల కారం కోసం నువ్వుల పొడిని తయారు చేసుకోవాలి. ఈ విధంగా నువ్వుల పొడిని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక స్పూను జీలకర్రని వేసుకుని జీలకర్రని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చీలను వేసుకోవాలి. గింజ లోపలి వరకు బాగా వేగే వరకు ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత వేయించిన నువ్వులు ఒక కప్పు వేసుకోవాలి. నువ్వులు డ్రై ప్యాన్లో చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ చేసుకున్నట్లయితే నువ్వుల పొడి ముద్ద కట్టకుండా వస్తుందండి. ఇప్పుడు కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి సరిపడినంత ఆయిల్ వేసుకుని పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు దినుసులన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయండి. ఈ విధంగా కలుపుతూ బాగా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కలు జిగురు రాకుండా ఉండాలంటే కడిగిన తర్వాత పొడి క్లాత్తో కానీ టిష్యూతో కానీ తుడిచినట్లయితే కట్ చేసేటప్పుడు జిగురు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెండకాయ ముక్కల్ని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మొదటే సాల్ట్ వేయకుండా బెండకాయ ముక్కల్ని మగ్గించుకున్నట్లయితే కొద్దిగా క్రిస్పీగా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకున్న నువ్వుల కారాన్ని వేసుకోవాలి. ఆల్రెడీ నువ్వుల పొడిలో సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక నిమిషం మగ్గించుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి కలుపుకొని తినడానికైనా, సాంబారు పులుసుల్లోకి నలుచుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వుల కారంతో అన్ని రకాల కూరల్ని తయారు చేసుకోవచ్చండి. చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా బెండకాయ నువ్వుల కారం కూరని ఇదే విధంగా దొండకాయ నువ్వుల కారం కూడా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు keeradosakayanuvulapachadiని చూద్దాము.
ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, ఒక 2 స్పూన్ల నువ్వులని వేసుకుని వీటిని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకుంటాం కాబట్టి రెండింటిని సమానంగా మీరు తినగలిగే విధంగా కారాన్ని చూసి వేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులోకే పచ్చిమిర్చీలను కూడా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కీర దోసకాయలు 2 తీసుకున్నానండి. వీటిని ఇదే ఆయిల్లో వేసుకొని ఒక నిమిషం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి 2 పండిన మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా మెత్తగా గుజ్జుగా అయ్యే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకున్న పోపు దినుసులన్నింటినీ బాగా మిక్సీ చేసుకున్న తర్వాత చల్లారిన కీరదోసకాయ టమాటాను కూడా వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చిక్కటి గుజ్జుని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్టు, ఒక స్పూను బెల్లం లేదంటే పంచదార పొడిని వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. గుప్పెడు కొత్తిమీర తరుగుని కూడా వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొత్తిమీర వేసిన తర్వాత మరీ ఎక్కువగా మిక్సీ చేయకుండా కొద్దిగా పలుకుగా మిక్సీ చేసుకుంటే బాగుంటుందండి. పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న కీరదోసకాయ పచ్చడిని వేసుకుని ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే keeradosakayanuvulapachadi రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. చూసారు కదా నువ్వులతోటి 2 రకాల పదార్థాలని ఏ విధంగా ప్రిపేర్ చేసాము. Thank you.